Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Talari in Germany. So మీరు చూస్తున్నది మా బిల్డింగ్ అనమాట. మా బిల్డింగ్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చాను. సో మీకు పర్టికులర్గా ఇప్పుడు గుడ్ మార్నింగ్తో ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఈరోజు నేను మీకు జర్మనీలో వాతావరణం ఎలా ఉంటుంది, ఇల్లు ఎలా ఉంటుంది, వాకింగ్ పాత్ ఎలా ఉంటుంది, సో చిన్న చిన్న ఒక పల్లెటూరులో జర్మనీలో విలేజ్ వాతావరణం ఎలా ఉంటుంది, సో మీకు చుట్టుపక్కల పొలాలు ఎలా ఉంటాయి, తర్వాత వాతావరణము, చిన్న పిల్ల కాలువలు ఎలా ఉంటాయో అంతా చూపించాలనుకుంటున్నాను. సో ఇది నేను మార్నింగ్ వాక్ వెళ్తున్నాను. సో ఈ మార్నింగ్ వాక్ వెళ్తూ మీకోసం నేను అంతా రికార్డ్ చేశాను అనమాట, ఎలా ఉంటుందో అని చూపించడానికి. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉండే ప్లేస్ ఒక స్మాల్ టౌన్ పక్కన ఒక టెన్ మినిట్స్ అంట. సో it's like మనం ఒక చిన్న విలేజ్ అనుకోవచ్చు. సో విలేజ్ లాంటిది అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ టైము సిక్స్ థర్టీ అయింది అండ్ టెంపరేచర్ ఫోర్టీన్ డిగ్రీస్ అనమాట. సో ఆల్రెడీ మాకు ఇక్కడ సమ్మర్ నుంచి వింటర్కి షిఫ్ట్ అవుతున్నాము. మీకు చూసినట్టయితే రోడ్ల మీద ఆకులు రాలే అప్పుడే, చెట్ల ఆకులు. సో మీకు వింటర్ టైంకి వచ్చేసరికి ఈ చుట్టూ మీకు గ్రీన్ కనిపించేవన్నీ మీకు మొత్తం ఎండుకొని పోయి కుళ్ళిపోయి మీకు ఓన్లీ కొమ్మలు మాత్రం కనిపిస్తాయి. సో మీకు వింటర్ యాక్చువల్గా పీక్ వింటర్ వచ్చినప్పుడు కూడా మీకు చూపిస్తాను. సో let's start అండి, బయలుదేరి. సో ఇప్పుడు మా ఇంటి నుంచి నేను మెయిన్ స్ట్రీట్కి వచ్చాను అనమాట. సో ఇది మెయిన్ స్ట్రీట్. సో మా ఇంటి నుంచి ఇక్కడ మెయిన్ స్ట్రీట్కి వచ్చాను. సో నేను ఇప్పుడు ఈ డైరెక్షన్లో చూపించిన డైరెక్షన్లో వాకింగ్ వెళ్తాను అనమాట. సో నేను వాకింగ్ ఈ డైరెక్షన్లో వెళ్ళి ఈ డైరెక్షన్లో రిటర్న్ వస్తాను అనమాట. సో ఒక round trip, so around five to six kilometers అనమాట. సో అది కనిపిస్తుంది కదా ఈ అపార్ట్మెంట్స్, ఆ అపార్ట్మెంట్స్ నేను ఉండే ప్లేస్. సో ఇప్పుడు ఆ స్ట్రీట్ నుంచి నేను మెయిన్ స్ట్రీట్కి వచ్చాను. సో అక్కడే కాకుండా ఇక్కడ జర్మనీలో మీకు ఒక ఇలా సైకిల్ బోర్డు చూస్తారు కదా, ఇలా సైకిల్ పాత్ సపరేట్గా ఉంటుంది అనమాట. అంటే సైకిల్ నడపడానికి, వాకింగ్ నడపడానికి సో వెరీ మీకు స్పెసిఫిక్గా దారులు ఉంటాయన్నమాట. సో ఈ జర్మనీలో ఏంటంటే మీకు వాక్ చేయడానికి సపరేట్ ఫుట్పాత్ కంపల్సరీ ఉంటుందండి. సో నేను గత త్రీ ఇయర్స్కి అబ్జర్వ్ చేసిందంటే మీకు ఏ ఏ రోడ్లో అయినా, అంటే అట్లీస్ట్ వెహికల్స్ పారే వెళ్ళే ఏ రోడ్లో అయినా కంపల్సరీ మీకు చిన్నదైన ఫుట్పాత్ ఉండే ఉంటుంది. సో ఇక్కడ అంత రెగ్యులేషన్స్, అంత ఇంపార్టెన్స్ ఇస్తారు నడిచే వాళ్ళకి, సైక్లింగ్ వాళ్ళకి. ఇక్కడ చిన్న పిల్లల నుంచి తొంభై ఏళ్ళ ముసలి వరకు కూడా ఇప్పటికీ కంపల్సరీ వాకింగ్, సైక్లింగ్ చేసుకుంటూ వెళ్తారు. అండ్ సరే స్టార్ట్ చేశాను వాకింగ్, ఇక మీకు చూపిస్తాను చూడండి. ఇంకా వెరీ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే జర్మనీలో మీకు ఇక్కడ ఆహ్, ఏమంటారు రోడ్లు కానీ, ఫుట్పాత్ కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. సో ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారంటే వీళ్ళు చాలా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అనమాట. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ వీళ్ళు ఇల్లు కూడా చాలా ఆహ్, ఆహ్, ఒకే విధంగా కట్టుకుంటారు. ఒక హైట్ కానీ ఒకే విధంగా ఒకే షేప్లో ఉంటాయి మ్యాక్సిమము. సో అలాగే వీళ్ళు కంపల్సరీ గార్డెన్ మెయింటైన్ చేస్తారు. అట్లీస్ట్ నేను అబ్జర్వ్ చేసిన అపార్ట్మెంట్స్లో కాకుండా నార్మల్గా ఒక ఇల్లు సపరేట్ హౌస్ ఉంటే వీళ్ళు పక్కాగా గార్డెన్ను, ఫ్లవర్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు. మీరు చూసినట్లయితే చూడండి వాళ్ళ ఇల్లు అక్కడ వాళ్ళ ఇంటి బ్యాక్ యార్డ్లో ఎంత గ్రీనరీగా ఎంత బాగుంది. ఇక్కడ నేను నడిచే రోడ్లో ఫుట్పాత్ పక్కలో ఇండ్లు కూడా ఇవి ఇండివిజువల్ హౌసెస్. సో ఎంత గ్రీనరీగా ఒక అంత బాగా మెయింటైన్ చేస్తారనమాట. సో మీరు చూసినట్లయితే ఇక్కడ వేస్టేజ్ అంటే ఇక్కడ మీరు రోడ్ల మీద చెత్త మీకు ఏం కనిపించదు. ఎందుకంటే ఇక్కడ ఈ వేస్టేజ్ కానీ రీసైక్లింగ్ ప్రాసెస్ కానీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఫ్లవర్స్ అంతా కనిపిస్తున్నాయి ప్రతి ఒక్క ఇంటి గార్డెన్. సో మీకు జస్ట్ చూపిస్తున్నాను, మీకు ఈ వేస్టేజ్ ఈ Germany లో ఎందుకు ఇంత బాగుంటుంది అనేది మీకు ముందు ముందు నా వీడియోస్లో అసలు వేస్ట్ సెపరేషన్ ఏంటి, వీళ్ళు ఎంత ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎన్ని రకాల వేస్ట్ ఉంటుంది Germany లో, ఇవన్నీ మీకు చూపిస్తాను అనమాట. సో ఇప్పుడైతే చూడండి నేను ఇదే రూట్లో వెళ్తాను. నేను యాక్చువల్గా స్లోగా వెళ్తాను. చూడండి ఇది ఇంటి ముందర ఇంత ఇంత పెద్ద చెట్టు గార్డెన్ టైప్లో వీళ్ళు పెట్టుకున్నారు. సో ఇది బట్టి మీకు అర్థమవుతుంది ఇది why Germans అంత ఇంపార్టెన్స్ ఎన్విరాన్మెంట్కి ఎందుకు ఇస్తారు. సో ఇక్కడ చూడండి ఇది రైట్ సైడ్ ప్రైవేట్ ప్రాపర్టీ అంటే వాళ్ళ సొంత ఇంటి గార్డెన్. బట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ గవర్నమెంట్ కూడా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చూడండి మీకు ఎంత బ్యూటిఫుల్గా వైట్ రోజెస్, రెడ్ రోజెస్ ఎలా కనిపిస్తుంది ఇది. సో ఇలా మీకు పొద్దున్నే ఇలా ఫ్లవర్స్ చూసుకుంటా పరిశుభ్రమైన గాలి అంటే ఎంత ప్యూర్ ఎయిర్ ఫీల్ అవుతారంటే మీరు నడిచేటప్పుడు. సో ఇలాంటప్పుడు మీకు చాలా బాగా ఒక మంచి ఉల్లాసం ఉత్సాహం ఇస్తుంది అంటే వాకింగ్ చేయడానికి. చూడండి వాళ్ళ ఇంటి ముందర కూడా బ్యాక్ యార్డ్ ఎంత గ్రీనరీగా మెయింటైన్ చేశారు. సో సో ఇప్పుడు మనము రోడ్ క్రాస్ చేసుకొని నేను యూజువల్గా ఈ రూట్లో వెళ్తాను అనమాట. సో మీకు ఈ ఊరు చూపించాలి, ఈ చిన్న జర్మన్లో విలేజ్ ఎలా ఉంటుందో చూపించడానికి మీకు ఈ రూట్లో వెళ్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి మేము ఉండే ఊర్లో ఒక చిన్న పిల్ల కాలువ అంటే ఉంది, ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, చిన్న పిల్ల కాలువ. సో ఇది మీకు ఈ వాటర్ ఫ్లో అంతా నేను ఈ రికార్డింగ్లో చూపించలేను, కానీ ఎంత ప్రశాంతంగా వాటర్ ఫ్లో కూడా ఎంత బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు రోడ్ క్రాస్ చేసుకొని రైట్ సైడ్ స్ట్రీట్లో వచ్చానమాట. ఇది ఇంకొక స్ట్రీట్. సో మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Germany లో ఈ ఇళ్ళల్లో వీళ్ళు యూజువల్గా ఏంటంటే ఇంటికి బేసికల్గా కాంపౌండ్ అనే కాన్సెప్ట్ చాలా తక్కువ. వీళ్ళు వెరీ చిన్న కాంపౌండ్ లేదా అసలు కాంపౌండే ఉండదు, ఫెన్సింగ్ అనేది ఉండదు అనమాట. ఎంత ఓపెన్గా ఉంటుంది. ఇంతకుముందు ఇంటి ముందు పార్కింగ్ కానీ చెట్లు పెంచుకోవడానికి చాలా ఓపెన్గా ఉంటుంది. సో వీళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద గేట్లు మన మళ్ళీ కాంపౌండ్ అంతా కట్టుకోరనమాట. సో చాలా సింపుల్గా ఇంటి ముందు అందంగా ఒక చిన్న గార్డెన్ టైపు చిన్న ఫ్లవర్స్ లాగా మెయింటైన్ చేసుకుంటారు. ఇక్కడ చూడండి వీళ్ళు ఎంత ఫ్రీగా పెట్టుకున్నారు. అక్కడ చూసారు కదా మంచి సామాన్లు. సో మీకు ఒక ఈ ఫర్నిచర్ గురించి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ తర్వాత చెప్తాను. ఇక్కడ కూడా చూడండి వీళ్ళు గేట్స్కి చిన్న ఫెన్సింగ్, ఇది కూడా చిన్న fencing, very small fencing, flowers పెట్టుకున్నారు. ఎంత బాగా గార్డెన్ ఎంత ట్రిమ్ చేసుకొని ఎంత బాగా పెట్టుకున్నారు. ఇక్కడ కాస్త మీకు ఇలా ముందుకెళ్తే ఇక్కడ చిన్న చిన్న యాపిల్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ గార్డెన్ వాళ్ళ సైడు, ఇదంతా యాపిల్గా యాపిల్ తోటలు, అంటే ఇంట్లో యాపిల్ చెట్టు కూడా పెంచుకుంటారు అనమాట. So this is a small village అనమాట. అంటే ఇది ఒక చాలా నాకు అప్రాక్సిమేట్లీ ఒక five hundred to six hundred houses ఉండొచ్చేమో. సో అదే అనమాట. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే Germany లో it's shocking fact అనమాట. సండే ఇక్కడ ప్రతి ఒక్క షాపు క్లోజ్ ఉంటుంది అనమాట. Sunday is a silent day వీళ్ళకి. అంటే చాలా సైలెన్స్ మెయింటైన్ చేయాలి, మనం గలాట చేయకూడదు, మిక్సీ వేయరాదు, ఇలాంటి చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి అన్నమాట వీటికి. ఎస్పెషల్లీ మీరు అపార్ట్మెంట్స్ అలా ఉంటే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీకు ఈ Germany లో ఈ సైలెంట్ డే గురించి, సైలెంట్ అవర్స్ గురించి ఇవంతా చెప్తాను. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఇంటి వీళ్ళు ఇంటి దగ్గర యాపిల్స్ తోట, యాపిల్స్ చెట్టు పెంచుకున్నారు చూడండి ఎంత బ్యూటిఫుల్గా యాపిల్స్ కొన్ని పడిపోయినాయి కింద. సో మీకు ముందు కూడా నేను పొలాల్లో వెళ్ళిన తర్వాత పొలాల గడ్డకి మీరు ఈ యాపిల్ చెట్లు కింద పడిన యాపిల్స్ చాలా చూస్తారనమాట. సో Germany లో ఏంటంటే ఈ చల్లదనానికి ఇక్కడ యాపిల్స్ బాగా పండిస్తారనమాట. సో నేను ఇప్పుడు మీకు ముందు చూపిస్తాను తోటలో. సో ఇది ఇది ఇంకా నేను ఇంకా ఊర్లో ఉన్నాను. సో మీకు జస్ట్ చూపించడానికి. అండ్ ఇది చూడండి, మీకు చెప్పాను కదా కంపల్సరీ ఫుట్పాత్ ఉంటుంది ఇక్కడ. ఫుట్పాత్ మీకు లెఫ్ట్ సైడ్లో ఇంకొకటి సైకిల్ పాత్ కూడా ఉంటుంది. This is important. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తారు వీళ్ళు కూడా గార్డెన్. యా, సో వీళ్ళు ఎంట్రన్స్లో ఇలా దానికే ఫ్లవర్స్ పెట్టుకున్నారు. సో ఇక్కడ నేను మీకు చిన్నగా చూపించాను ఎలా ఉంటుంది స్ట్రీట్స్ అనమాట. సో నేను మీకు ముందుకెళ్ళగానే నేను రైట్ సైడ్ వెళ్ళి మళ్ళీ పిల్లకాలను అలా క్రాస్ చేసుకొని చిన్న ఫారెస్ట్లోకి అలా ఎంటర్ అవుతాను. దాని తర్వాత అలా పొలాల్లోకి వెళ్ళి పొలాల్లో చుట్టేసుకొని మళ్ళీ ఊర్లోకి ఎంటర్ అవుతాను. సో నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తాను ఇక్కడ. సో మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఫారెస్ట్లో ఎంటర్ అయ్యేదానికి కంటిన్యూ అవుదాం. ఓకే.
సో నేను స్ట్రీట్ చివరి వరకు వచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇక్కడ నేను క్రాస్ చేసుకొని ఇక్కడ చిన్నగా ఫారెస్ట్లో ఎంటర్ అయ్యి దాటిన తర్వాత అక్కడ పొలాల్లోకి వెళ్ళిపోతాను అనమాట. సో ఇది ఊరి చివర, ఇక రైట్ సైడ్ ఒక చిన్న ఫ్యాక్టరీ ఉంటుంది. అండ్ then ఇక్కడ చూడండి, మీకు ఎంత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే Germany లో ఈ సైన్ బోర్డ్స్ ఇక్కడ చూడండి. ఇప్పుడు నేను మొత్తం ఊరు నుంచి బయటకు వెళ్తున్నాను కదా, ఓన్లీ సైకిల్స్ వాకింగ్ వాళ్ళు మాత్రం వెళ్ళొచ్చు ఈ రూట్లో. సో కనిపిస్తుంది కదా, ఇది ఇది వార్నింగ్ ఎంట్రన్స్. సో ఓన్లీ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు, సైకిల్ వెళ్ళే వాళ్ళు మాత్రం. సో Germany లో మీకు చెప్పినట్టు ఇక్కడ ఎన్విరాన్మెంట్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో అయినంత వరకు వీళ్ళు మ్యాక్సిమం కార్లు తక్కువ వాడతారు. అందుకే మీరు రోడ్లో చూసినా కూడా చాలా ఒకటో రెండో కార్లు ఉంటాయి, చాలా ట్రాఫిక్ తక్కువ. ఎస్పెషల్లీ ఈరోజు వీకెండ్ కాబట్టి ఇది ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ చిన్నగా ఫారెస్ట్లో ఎంటర్ అవుతున్నాను. ఇది ఫారెస్ట్ కాదు కానీ చిన్న అడవి. దీన్ని దాటుకొని వెళ్తే మనము పొలంలో ఎంటర్ అవుతాం అనమాట. సో చూడండి ఇక్కడ ఎంత పురాతనమైన చెట్లు అంటే ఎంత ఓల్డ్ చెట్లు, ఎంత హైట్లో ఉంటాయి, చాలా బాగుంటుంది. సో మీకు ఈ అడవిలో వెళ్ళినా పొలాల్లో వెళ్ళినా కూడా ఇలా కంపల్సరీ వాక్ చేయడానికి మీకు కాంక్రీట్ రోడ్ ఉంటుంది, పెద్ద పెద్ద చెట్లు. ఈ మార్నింగ్ మీరు నేను సిక్స్ థర్టీ అంటే ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ వరకు అవుతుంటుంది. ఈ మీరు మార్నింగు ఎంత ప్రశాంతంగా ఈ ఎయిర్ని ఫీల్ అవుతారంటే మీరు లిటరలీ దీన్ని మీరు ఇక్కడ ఉండి ఫీల్ అవుతే మీకు ఆ ఫ్రెష్నెస్ ఫీల్ అవుతుంది అనమాట. అంత చాలా బాగా ఫీల్ అవుతుంది. ఎస్పెషల్లీ మీరు ఒక ఆకు తీసుకొని అక్కడ రోడ్డు పక్కన ఆకు తీసుకొని మీరు ఇలా చేయిలో నులిమితే లైక్ జస్ట్ రబ్ చేసుకుంటే you can feel that smell అనమాట. ఎంత ప్రశాంతంగా ఉంటుంది చూడండి. It's it's beautiful అనమాట. ఈ చెట్లు, ఈ ప్రకృతి, ఇది చాలా బాగుంటుంది. సో మీరు అక్కడ చూసిన పిల్లకాలు కూడా ఇక్కడ చిన్న ఈ ఫారెస్ట్లోంచి ఇలా వెళ్తుంది. మరి మీకు అక్కడ చూపిస్తాను అనమాట. సో ఎలా వెళ్తుందని. సో ఇలా నడుచుకుంటూ ఇలా గడుస్తుంది అనమాట. సో యూజువల్గా నేను వాకింగ్ వీకెండ్స్ వస్తానన్నమాట, సాటర్డే సండే. ఎందుకంటే నాకు మామూలుగా మండే టు ఫ్రైడే మా వాడిని స్కూల్కి అంటే డే డేస్ డే కేర్కి తీసుకెళ్ళడానికి టైం సరిపోతుంది. సో అందుకు మ్యాక్సిమం నేను సాటర్డే సండే మార్నింగ్ వస్తాను, ఇంకా పిల్లలు పడుకునే టైంలో. ఇక చూడండి, మీరు వాక్ చేసుకున్నాక కాస్త రెస్ట్ తీసుకోవడానికి అలా బెంచెస్ కూడా ఉంటాయి. సో మీరు ఇక్కడ రిలాక్స్ అవ్వచ్చు. You can feel the you know you can freshen up, mind బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మీరు వెళ్తే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనం పొలాలకు ఎంటర్ అవుతాం అనమాట. సో ఇది. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే ఎంత ఫారెస్ట్ అయినా ఎంత చెట్టు లోపల ఉన్నా కూడా మీకు కంపల్సరీ మెయింటైన్ చేసి ఇక్కడ చూడండి సైకిల్ సింబల్, మీరు లెఫ్ట్ వెళ్ళాలి సైకిల్ సింబల్. సో ఇది మనం పొలంలో ఎంటర్ అయ్యాము ఇక్కడ నుంచి. సో ఇది సైక్లింగ్ పాత్. మీకు రైట్ సైడ్ చూస్తే మొక్కజొన్న కంక పొలం అనమాట. ఇది చూడండి ఎంత హైట్లో ఎంత బాగున్నాయి మొక్కజొన్న కంక. ఇక్కడ యూజువల్గా Germany లో ఏంటంటే మీకు సమ్మర్లోనే వింటర్ అయిపోయి సమ్మర్ టైంలో మీకు పొలం స్టార్ట్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకొక వన్ మంత్ ఉంటే మాకు ఇక్కడ వింటర్ అయిపోతుంది, అక్టోబర్ సారీ సమ్మర్ అయిపోతుంది. అక్టోబర్ మిడ్ నుంచి మాకు వింటర్ స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పుడే మనకు మా ఇంట్లో అంతా హీటింగ్ స్టార్ట్ అవుతుంది. సో అసలు Germany లో ఈ చలికి ఎలా ఉంటారు, మైనస్ డిగ్రీలో ఎలా ఉంటారు, ఇదంతా మీకు చెప్తాను అనమాట. అసలు హీటింగ్ ఎలా ఉంటుంది, హీటింగ్ సిస్టమ్ ఎలా వర్క్ అవుతుంది అన్నీ. సో ఇక్కడ చూడండి, నేను ఇదంతా ఇప్పుడు పొలంలో వెళ్ళిపోతాను. లెఫ్ట్ సైడ్ అంతా పెద్ద పెద్ద చెట్లు, చిన్న ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇది ఒక నేను ఉండే ఊరు ఎలా ఉంటుందంటే ఒక చిన్న హిల్ స్టేషన్లా ఉంటుందంట. ఇలా హైటు కిందికి దిగడం, పైకి దిగడం, కిందికి దిగడం, పైకి దిగడం అలా. So it's like a mini hill station అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. ఈ రైట్ సైడ్ అంతా పొలము, లెఫ్ట్ సైడ్ అంతా కాలువ, పెద్ద చెట్లు, ఇలా మధ్యలో రోడ్డు నడుచుకుంటూ వెళ్తుంటే మీకు ఎంత బాగుంటుందంటే, సి మీకు ఇన్నిసార్లు బాగుంటుంది బాగుంటుంది అని చెప్తానంటే, ఇది నేను Germany కి వచ్చినప్పుడు ఇక్కడ కాకుండా నేను ఇంతకుముందు కాస్త సిటీలో ఉండి అవుట్స్కట్స్లో ఉంటే అప్పుడు కూడా ఫ్రాంక్ఫర్ట్ దగ్గర ఉంటి. సో అక్కడ కూడా ఇలా నేను పొలంలో వెళ్ళినప్పుడు మీరు నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆహా మీ ఇంత పెద్ద పొలాల్లో వచ్చిన అడవిలో వచ్చిన ఇలా రోడ్స్ మెయింటైన్ చేసి ఇంత బాగా వాకింగ్ చేయడానికి, సైక్లింగ్ చేయడానికి ఎంత బాగా మెయింటైన్ చేస్తారా అంటే, వీళ్ళు ప్రకృతిని ఎంత ఎంకరేజ్ చేస్తారో అలాగే జనాలు హెల్తీగా ఉండడానికి చాలా ప్రోత్సహిస్తారు. మీరు చూస్తున్నారు కదా, ఇది జస్ట్ మనకు ఏంటంటే ఈ ఈ రోడ్ చూస్తే మనకు ఒక యూజువల్గా మన చిన్న ఒక ఒక పల్లెటూరు నుంచి ఒక పల్లెటూరికి బైక్, మామూలు కారు బస్సు వెళ్ళే రూట్ లాగా కనెక్షన్ లాగా అంత బాగా కాంక్రీట్ రోడ్డు ఉంటుంది. సో మన యూజువల్గా మన సిటీ రోడ్స్ కూడా ఇంత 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 కొన్ని కొన్ని చోట్ల మనకి ఇంత నీట్ కూడా ఉండవు. సో ఇది కూడా అంత బాగా మెయింటైన్ చేస్తారు. యూజువల్గా కూడా వింటర్లో కూడా కొన్ని చోట్ల ఏంటంటే ఎక్కువ మంచు కురిసినా కూడా ఒక్కోసారి క్లీన్ చేస్తారనమాట కొన్ని రోడ్స్ని. సో ఇదంతా రైట్ సైడు పొలము, లెఫ్ట్ సైడ్ ఇది, మధ్యలో నడుచుకుంటూ వెళ్ళడం చాలా బాగుంటుంది. నేను యూజువల్గా కొన్నిసార్లు సైక్లింగ్ కూడా వెళ్తాను ఇలా పక్కన చిన్న కనెక్టింగ్ సిటీకి, సిటీ సెంటర్కి వెళ్ళడానికి కూడా ఇలా వెళ్ళి ఒక రౌండ్ ట్రిప్ అవుతుంది, ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్, బట్ బాగుంటుంది. సో ఇలా వెళ్తున్నాను. సో ఇలా పొలాలు ఇలా చూపిస్తాను. సో నేను ఇక్కడ నుంచి కూడా మీకు కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్తాను, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ కిలోమీటర్ నడిచాను కదా. మీకు ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే ఒక సిక్స్ వన్ అవర్ చేశాను వీడియో. సో మీకు లాంగ్ అనిపిస్తుంది. సో నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటాను. మీకు అక్కడ ముందు ఒక చిన్న యాపిల్ ఇది కనిపిస్తుంది. సో అక్కడ కూడా మీకు చూపిస్తాను అనమాట. అండ్ సో ఈ లెఫ్ట్ సైడ్లో కాస్త ముందుకు నడుచుకుంటూ వచ్చాను అనమాట నేను. ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, అది వాళ్ళ ఇల్లు. అక్కడ నుంచి నేను రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ మళ్ళీ ఇలా హైట్లో కాస్త క్లైంబ్ చేయాలి, అంటే ఎత్తులో నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఇలా ఎత్తులో నడుచుకుంటూ వచ్చింది ముందుకు వచ్చిన తర్వాత ఇలా మళ్ళీ పొలాలు చిన్నగా ఇది ఉంటుంది. సో ఇలాగ కంటిన్యూ చేసుకుంటే ఒక పెద్ద రౌండ్ వేయాలి. ఇంకొక ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ నడిస్తే ఇంకా పొలాల నుంచి. సో ఇక్కడ ఎంత మీకు కనిపించేది పొలాలు అనమాట. ఈ outside of the village, ఊరు బయట ఇది. సో మీరు ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఇలా వస్తే మీకు చూడండి ఎంత బాగుంది. ఇది ఇంకా morning around seven fifteen seven twenty ఎంత బ్యూటిఫుల్గా ఉంది నేచర్ ఇక్కడ. ఎంత ఒక ఫ్రెష్ ఫీలింగ్ అనమాట. సో మీకు ఈరోజు ఈరోజు నేను వాకింగ్ వచ్చినప్పుడు నేను తప్ప ఎవరెవరు మీకు కనిపించలేదు. యూజువల్గా నేను కాస్త వీకెండ్స్లో ఏంటంటే వీళ్ళు కాస్త ఎండ, సూర్యుడు బయటకు వచ్చిన తర్వాత నైన్త్ అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి కాస్త లేట్గా వస్తారు. సో మీరు చూసినట్టయితే ఎంత సైలెంట్గా ఎంత ప్రశాంతంగా ఉన్నింది. అండ్ మీకు చూపించినట్టు బోర్డు కూడా ఎలా ఉంటుంది. సో ఇలా ఇక్కడ చూడండి ఎంత పొలాలు ఉన్నా కూడా ఇక్కడ తార్ రోడ్డు ఎంత బాగా మెయింటైన్ చేస్తారనమాట. సో ఫాస్ట్ ఫార్వర్డ్ ఇవన్నీ మీరు బాగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది ఒక నేను హిల్ స్టేషన్ చెప్పాను కదా, మీకు ఒక మంచి ఫీల్ వస్తుంది. సో మీకు ఈ వీడియోలో చిన్నగా కనిపించండి కానీ it's a very beautiful place. So మీకు క్యాండ్ ఎంత ఇది ఒక వ్యూ చూపించాను చుట్టూ ఎలా ఉంటుందని నేను వాకింగ్ చేస్తాను. సో అమ్మయ్య, నేనైతే మొత్తం పాత అంతా క్లోజ్ చేసుకొని ఈ పక్కన ఊరుకి మా మేముండే ఊరికి మధ్యలో ఒక జంక్షన్ బోర్డు దగ్గరకు వచ్చేసాను అనమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఇది వచ్చేసి ఒక చెత్తకుండి అనమాట. సో యూజువల్గా ఏంటంటే ఈ చెత్తకుండి ఎందుకు పెడతారంటే ఇక్కడ మీకు కవర్స్ ఉంటాయి. ఓకే, మీరు కవర్స్ తీసుకోవచ్చు. ఇది డాగ్, ఇక్కడ డాగ్ షిట్ చేస్తే డాగ్ బాత్రూమ్ అంతా తీసి మళ్ళీ ఆ డబ్బాలో వేయాలన్నమాట. సో అందులో కవర్స్ ఉంటాయి, పైన కవర్స్ పెట్టింటారు. మీరు కవర్స్ తీసుకొని మళ్ళీ మీరు మీ కుక్కను వాకింగ్ తీసుకొస్తారు కదా, ఆ బాత్రూమ్ ఎక్కడైనా కూర్చుంటే దాన్ని మీరు చేతితో తీసుకొని మళ్ళీ అందులో కవర్ తీసుకొచ్చి ఇందులో వేయాలి అనమాట. సో నేను అక్కడంతా కవర్ చేసుకొచ్చి అది ఇక్కడ స్పెషాలిటీ. ఎందుకంటే ఇక్కడ ఎన్విరాన్మెంట్కి అంత బాగా మెయింటైన్ చేస్తారండి. సో డాగ్ షిట్ని మీరు ఎక్కడంటే అక్కడ పడేయకూడదు, తీసుకెళ్ళి సపరేట్గా అందులోనే పెట్టాలి. సో మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అంటే Germany లో మీకు డాగ్ ఉంటే, కుక్క కానీ పిల్లి కానీ ఏ జంతువైనా మీరు పెంచుకుంటే దానికి ఒక సపరేట్ ఇన్సూరెన్స్ ఉండాలి. సో ఫైనల్గా నేనైతే ఈ రౌండ్ ముగించుకొని ఇక్కడ మా ఊరికి అంటే మా ఇంటికి వెళ్ళే దారి రోడ్డుకి వచ్చానమాట. సో మీరు లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తే ఇది ఈ రోడ్లో మీకు ఫుట్పాత్ ఉండదు ఇది ఇంత, ఎందుకంటే ఇది రెండు ఊర్ల కనెక్టింగ్ జంక్షను. సో ఇక్కడ జనాలు నడుచుకుంటూ వెళ్ళచ్చు, కార్లు కూడా అలవు. కానీ ఇక్కడ కనెక్టింగ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ కార్లు చాలా స్లోగా వెళ్ళాలన్నమాట. సో మీరు వెళ్ళాం కదా, ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు. ఇది జస్ట్ ఒక స్మాల్ డిస్టెన్స్ కనెక్టింగ్ చేసేది, సో అందుకు మీకు కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మీకు ఇదొక యాపిల్ చెట్లు, తర్వాత చెర్రీ చెట్లు అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇది ఆ సైడ్ మీకు చూపించాను పొలము, ఇది ఈ సైడ్ అనమాట. సో ఆల్మోస్ట్ వెరీ ఎండ్, ఇది ఒక టూ కిలోమీటర్స్ తర్వాత ఇటు సైడ్ ఉంటుంది ఇది. సో ఇలా నడుచుకుంటూ వెళ్తే అక్కడ ముందుకు వెళ్తే మాకు ఊరికి ఎంటర్ అవుతా ఎంటర్ అవుతాం అనమాట. సో మీరు అక్కడ ఆల్రెడీ బోర్డు చూస్తారు, డైరెక్షన్స్, ఈ ఊరికి వెళ్ళడానికి సైక్లింగ్ ఎంత కిలోమీటర్స్ పడుతుంది ఎంత అని చూపిస్తారు. So let's quickly fast forward. So పొలాలు దాటేసి ఇంక ఇలా సిటీలోకి అంటే ఊర్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ వెళ్ళేసి ముందు ఒక చిన్న రోడ్ వస్తుంది. ఆ రోడ్ వచ్చిన తర్వాత ఆ రోడ్లో రైట్ సైడ్ వెళ్తే ఇంకా సీదా డౌన్కి వెళ్తాను అనమాట. సో మీకు చూపించాను కదా స్టార్టింగ్లో ఇలా రైట్ సైడ్ నుంచి వెళ్ళి లెఫ్ట్ సైడ్ పై నుంచి వస్తానని. సో ఇలా రోడ్లో వెళ్తాను అనమాట. సో ఇక్కడ చూసినట్లయితే మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే కారు చాలా నీట్గా పార్క్ చేస్తారనమాట ఇక్కడ. అంటే ఇక్కడ లైన్ మార్క్స్ చేస్తారు కదా, సో అందులోనే పార్క్ చేస్తారు మ్యాక్సిమం. సో ఇక్కడ చాలా స్ట్రిక్ట్ రూల్స్. సో ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవడం కూడా చాలా తలనొప్పి. సో మీకు డ్రైవింగ్ లైసెన్స్ గురించి చాలా ఎలా ఉంటుంది ఏందని నేను ఇంకా కొత్త వీడియోలో చూపిస్తాను. ఇంకా చూడండి, ఇంకా మనము మా ఇంటికి వెళ్ళే రోడ్ అంటే ఇక్కడ మెయిన్ స్ట్రీట్ రోడ్కి వచ్చేసాము. ఇక్కడ మీకు చూపించినట్టు Germany లో ఇల్లు అంతా ఓపెన్ ఫెన్సెస్, తర్వాత గార్డెన్, ఫ్లవర్స్ ఎలా ఉంటుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూస్తున్నారు కదా. సో ఇలాగే ఉంటుంది అనమాట. సో ఇదే అండి మా చిన్న విలేజ్ టూరు. సో ఇంకా ఆల్మోస్ట్ ఇంక వాకింగ్ అయిపోయింది, ఇంకొక టూ మినిట్స్లో ఇంట్లో ఉంటాను. సో ఈ వీడియో అలాగే ఫాస్ట్ ఫార్వర్డింగ్లో మీకు త్వర త్వరగా త్వర త్వరగా వచ్చుకుంటూ చూపిస్తున్నాను అనమాట. సో ఈ బస్ వెళ్ళింది కదా, అదే బస్సు డైరెక్ట్ మా ఆఫీస్ కూడా వెళ్తుంది ఇక్కడ నుంచి. సో ఇలా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ ఒక చిన్న చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ ఏదైనా జరిగినా కూడా ఇక్కడ నీట్గా బోర్డు పెట్టి మీకు ఇంకోటి ఏదైనా వాకింగ్ డిస్టెన్స్ ప్రాబ్లం ఉన్నా కూడా చూపిస్తారనమాట. సో ఇక మా ఇంటికి వెళ్ళే రూట్కి వచ్చేసాము, ఆల్మోస్ట్ దగ్గర ఇది బస్ స్టాప్. అండ్ then ఇక్కడ రైట్ సైడ్ మీకు చిన్నపిల్లల ప్లే పార్క్ ఉంటుందండి, ఉయ్యాల, ఇది స్వింగ్, ఇదంతా ఆడడానికి బాగుంటుంది. సో అదన్నమాట. అండ్ ఇక్కడ ఇది బస్ స్టాప్ ఈ డైరెక్షన్లో వెళ్ళడానికి. అండ్ ఫైనల్లీ we reached ఈ పాయింట్ మేము ఎక్కడ బయలుదేరాము. సో మా ఇంటికి వెళ్తున్నామండి ఇంకా. So thank you so much for watching. ఇంత లాస్ట్ వరకు చూసినారంటే చాలా thank you so much. And ఇప్పటి నుంచి మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ కంటెంట్ Germany గురించి, యూరోప్ గురించి బాగా చేస్తానని చెప్తున్నాను. So for more content please subscribe. Thank you.